అందరికీ నమస్కారం. ఈ వ్యవస్థ
జబ్బు పట్టి గబ్బు పట్టిన ఈ వ్యవస్థలో బాధ్యతాయుతంగా ఒక్క ట్వీట్ ద్వారా వ్యవస్థను మేల్కొల్పిన సాయి ధరమ్ తేజ్, అతని మధ్య అతని పేరులో దుర్గామాత పేరు కూడా చేర్చుకున్నట్టున్నాడు, సాయి దుర్గా తేజ్ అంటే మెగా బ్రదర్స్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబుల మేనల్లుడు. మొత్తం వ్యవస్థనే మేల్కొల్పి ఒక సంచలనాత్మకమైన వ్యవస్థలో అంతర్లీనంగా పాతుకుపోయిన చిన్నపిల్లల మీద, మహిళల మీద, వృద్ధుల మీద, వికలాంగుల మీద, అందరి మీద జరుగుతున్న దారుణాతి దారుణమైన సోషల్ మీడియా దాడి. ఆ దాడి అందరికీ తెలుసు, అది అంతర్లీనం అయిపోయింది. కాకపోతే దానికోసం ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి
అట్లాగే డిప్యూటీ ముఖ్యమంత్రుల్ని, పోలీస్ వ్యవస్థని అందరినీ మేల్కొల్పి ప్రజల్లో ఒక చర్చకి దారితీసే విధంగా చేసిన సాయి ధరమ్ తేజ్
హృదయపూర్వక
ఈ వ్యవస్థకి ఇది దీనికి మూలకారకుడైన praneeth hanumanthu అనే ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, అరుణ్ కుమార్ హెచ్ అరుణ్ కుమార్ అనేట ఆయన కుమారుడు. వాళ్ళ మదర్ గారి పేరు శ్రీదేవి. ఆవిడ దీనికి
ఇంకొక విచిత్ర
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆవిడ పనిచేస్తారు, చేసేవారు అనుకుంటా, ఇప్పుడు చేస్తారో లేదో. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల పేరు ఎందుకు చెప్పానంటే, ఎవరైనా సరే వాళ్ళ కొడుకులు మంచి వాళ్ళు అయితే వాళ్ళ క్రెడిట్ ఎలా చేసుకుంటారో తప్ప పక్క వాళ్ళకి ఇవ్వరు కదా. అదేవిధంగా ఆ ఐఏఎస్ ఆఫీసర్ గారు ఒకసారి ఒక యూట్యూబ్ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వాళ్ళ కొడుకులు ఇద్దరు గురించి చాలా గొప్పగా, చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నట్టు, నా దగ్గర ఒక పైసా తీసుకోరు, వాళ్ళ యాటిట్యూడ్ అది ఇది అని ఏదో చాలా చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి అంటే మీ ప్రణీత్ అనే అబ్బాయి మాత్రం శుద్ధ వెదవండి, అతని గురించి ఇట్లాగ ఉంది సోషల్ మీడియాలో. పాటు ఎవరో ఇదేంటి ఆది అని ఒకడు, డిఎన్ఆర్ అని ఒకడు, వీళ్ళిద్దరూ కలిపి ఒక చిన్న పిల్లని, ఒక 30-40 సంవత్సరాలు గల వ్యక్తి, తండ్రి అనుకుంటాను, అతను ఏదో ఎలాగోలాగా భయపెడుతున్నట్టు బెల్ట్ తీస్తే, ఆ బెల్ట్ తీసినప్పుడు ఎవడో లైక్ చేశాడంట. మళ్ళీ ఆ బెల్ట్ మీద ఆ పిల్లని ఇట్లా ఉయ్యాలు ఊపుతాడు, కొట్టడు, కొడతానికి అన్నట్టు భయపెడతానికి తీసి, అది ఒక చిన్న క్లిప్పు, చిన్న రీలు. దాన్ని కూడా ఎందుకు తీస్తున్నాడో, ప్యాంట్ ఎందుకు తీస్తున్నాడో ఏంటో అని చెప్పి ఎంత వరస్ట్ అంటే, ఎంత నీచం అంటే, అది డెఫినెట్గా 10 మంది పబ్లిక్ ఉండగా, పత్రికా విలేకరులు ఉండగా, ఈ ఐఏఎస్ ఆఫీసర్ అయిన ఆయన భార్య చూస్తే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీరు ఒకసారి చూడండి, చూస్తే మీ అబ్బాయి సిగ్గుపడాలి. అందుకని చెప్పి అరుణ్ కుమార్ గారు, శ్రీదేవి గారు, మీరు దయచేసి దీనికి మీరు కన్నవాడిని మీరు పెంచిన విధానాన్ని బట్టి అతనికి మీరు చేసుకోవాల్సిన ప్రాయశ్చిత్తం ఏంటంటే ఆ వీడియో మీరు ఒక్కళ్ళు చూడండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే దాని డీటెయిల్స్ జోలికి నేను పోవట్లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయటం కానీ, ఇటువంటి కామెంట్లు చేయటం కానీ, ఇటువంటి అబ్యూజ్ లాంగ్వేజ్ ఉపయోగించడం వల్ల ఎంత ప్రమాదం అనేది ఎగ్జాంపుల్ ఒకటే. ఒక మంచి పనికి సోషల్ మీడియా ఏ విధంగా ఉపయోగపడుతుంది, వ్యవస్థను ఏ విధంగా మేల్కొల్పింది అనేది సాయి ధరమ్ తేజ్ గారి
ట్వీట్, ఒక్క ట్వీట్
సోషల్ మీడియా కదా.
యూట్యూబ్లో వీళ్ళు పెట్టిన వీడియోస్ అది సోషల్ మీడియా కదా. ప్రపంచంలో ఎవరిని అడిగినా చీ అని చెప్పి వీళ్ళని అంటారు, ఎవరిని అడిగినా శబాష్ సాయి ధరమ్ తేజ్ అని చెప్పి ఆయన అంటారు. అది డిఫరెన్స్. కాబట్టి మంచికి వాడుకున్నంతసేపు సోషల్ మీడియా వల్ల లాభాలే చేకూరుతాయి, కానీ ఇటువంటి దుర్మార్గాలకు వాడుకుంటే నష్టపోవాల్సి వస్తుంది. ఇకపోతే ఏంటంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఈ వీడియోలో ఎవరో టీవీ యాంకర్ ఒక ఆవిడ ఉంటారు, ఉమ్మ కాదు సుమ. ఆవిడ ఇతని యొక్క ఛానల్ని ఏంటి ఈ ప్రణీత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి అతను ప్రమోట్ చేస్తుంది గతంలో, ఇప్పుడు కాదు. మరి గతంలో ఆవిడకి అంత మంచి వీడియోలు ఏం చూసిందో ఏంటో తెలియదు, కానీ ఎప్పుడు ఇతను పెట్టే వీడియోలు ఏ వీడియో అయినా అట్లాగే కనపడుతుంది అతని ఛానల్లోకి వెళ్ళి చూస్తే. కాకపోతే మరి అది ఆవిడ తెలిసి చేసిందో తెలియచేసిందో సుమగారు కూడా అటువంటి పని చేసింది. కాబట్టి ఈ సెలబ్రిటీలు అనే వాళ్ళు డబ్బుల కోసం చేస్తారో ఎందుకు చేస్తున్నారో తెలియదు, కానీ వాడు కూల్ డ్రింక్లు తాగమంటాడు, ఆ డ్రింక్ వాళ్ళ ఇంట్లో ఎవడో తాగడం, సబ్బులు వాడమంటాడు, ఆ సబ్బు వాడు వాడడం, మంచినీళ్ళు తాగమంటాడు, ఆ నీళ్ళు ఆడు తాగడం, ఆ మోటార్ సైకిల్ కొనమంటాడు, ఆ మోటార్ సైకిల్ ఆడు వాడడం, ఆడు బంగారం తాకట్టు పెట్టమంటాడు. ఆడైతే బ్యాంక్లో ఒక అగ్రికల్చర్ లోన్ తీసుకున్నాడు, తక్కువ డబ్బుకేమో ఆడు తక్కువ వడ్డీకి ఆడు తెచ్చుకుంటాడు, మనమేమో ముత్తుట్లోకి మొనపరలోకి తెచ్చుకోమని మనకు చెప్తారు, బంగారం పలానా చోట అమ్మమని చెప్తారు. వీళ్ళకి జబ్బు సెలబ్రిటీలు మానుకుంటే మంచిదని చెప్పి నేను భావిస్తూ, ఇకపోతే పోలీస్ వ్యవస్థ అంటే సాయి ధరమ్ తేజ్ గారు కూడా ఒక విధంగా చెప్పాడు, అంటే వ్యవస్థ ఎంత భయంకరంగా ఉందనేది చెప్తానికి మీ పిల్లలకి చిన్నపిల్లలు ఎవరైనా వీడియోలు మీరు పోస్టులు చేయకండి సోషల్ మీడియాలోని, ఇటువంటి దరిద్రులంతా తయారయ్యారు అని చెప్పి ఆయన మనందరికీ కూడా ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చాడు, ఒక హింట్, ఒక ఎలర్ట్ ఇచ్చాడు. పోలీస్ వ్యవస్థ కూడా అటువంటిదే చెప్తున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ఇంత సువిశాల దేశంలో ఇంత నెట్వర్క్ ఉంది, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇంత అభివృద్ధి సాధించాం, ఇటువంటి బుడంకాయల్ని బుడ్డొంకాయల్ని పట్టుకుంటాం ఎంతసేపు అంటే సోషల్ మీడియాలో వీళ్ళు ట్రోలింగ్ చేస్తున్నాడని చెప్పి మనకున్న హక్కులు వదిలేసుకుని, మనకున్న సంతోషాలు, మనకున్న మన పిల్లల యొక్క భవిష్యత్తు అవన్నీ వదిలేసుకుని సోషల్ మీడియా వాడతాం అనేసి దాక్కుని దొంగతనంగానే చీకట్లోనే బతకాల. ఇటువంటి తప్పుడు పనులు చేసేవాళ్ళు చీకట్లో బతుకుతారు. కాబట్టి ఎటువంటి వాళ్ళైనా ఈ వీళ్ళకి ఒకటే చెప్పాలి, ఒరే దిశ ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళకంటే కూడా వీళ్ళు దారుణం. చచ్చిపోయిన వాడి పేరు ఎవరికైనా గుర్తుందా? ఆ నలుగురు ఎవరి పేరైనా గుర్తుందా? పోనీ ఆ బాధితురాల పేరు ఎవరికైనా గుర్తుందా? ఇప్పటికి గుర్తున్న ఎప్పటికి మర్చిపోయి ఉంటారు, ఆ పేరు ఎవరికీ తెలియదు చచ్చిపోయిన వాళ్ళ పేరు ఎవరు కూడా. కానీ ఇటువంటి ఎదవ పనులు చేసినంతకాలం చాలా కాలం ఈ ప్రణీత్ అనేవాడు, praneeth hanumanthu అనేవాడు పేరు మాత్రం ప్రజల నోట్లో నానుతుంది. అలాగ నానిపించుకుంటాం అనేది కరెక్ట్ కాదని చెప్తూ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక సీరియస్ వార్నింగ్ ఇవ్వాలి. ఇటువంటి పని చేస్తే దొరికిన దొరికినట్టు అవసరం అయితే కాల్చి పారేస్తాం అన్న విధంగా ఒకటి రెండు సన్నివేశాలు, ఒకటి రెండు సంఘటనలు జరిగితే కాలమే అన్నింటికీ మార్పు చెందుతుందంటే అన్నింటినీ మారుతుంది.
ఎందుకంటే సృష్టి ధర్మం ప్రకారం అట్లాగే మార్పులు జరుగుతూనే ఉంటాయి. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కోసం పోరాటం. ఎవడ బాధ కలిగితే ఆడు, ఎవరి కుటుంబంలో ట్రోల్ చేస్తే ఎవడు ఊరుకుంటాడంటే దొరకని సేపు దొరికితే కడుపు మండినోడు కాలు చేయి తీసేస్తారు, లేకపోతే చంపి పడేస్తారు. అప్పుడు అది చూసాక మిగతా వాళ్ళు మాంతారు. అంతేగాని ఇటువంటి వెధవల కోసం మనం దాక్కుని మన పిల్లల్ని ముసుగేసి ఇంట్లో దాచేసి సోషల్ మీడియాలో వాళ్ళ పుట్టినరోజులు కానీ పండగలు కానీ పబ్బాలు కానీ మన ఆనందాలన్నీ కూడా కప్పిపెట్టుకుని ఎందులోనే మన చుట్టాలు పట్టాలు చూడకుండా విదేశాల్లో ఉన్న వాళ్ళకి తెలియజేయటానికి ఉపయోగపడి సోషల్ మీడియాని బంధించేసుకుని మనం ముక్కు చెవులు నోరు మూసుకుని కూర్చోవాలా? అటువంటి ఏం అక్కర్లేదు, పోరాడదాం. ఇటువంటి నీచుల మీద 10 మంది కలిపితే చేతులు ఎత్తి ఇటువంటి వాళ్ళు కొట్టుకుపోతారు. అందుకని డిపార్ట్మెంట్ కూడా ఇటువంటి వాళ్ళు వేరి పారేయాలి. కసిగా వీళ్ళ మీద, కసిగా శ్రద్ధగా వీళ్ళ మీద ఛార్జ్షీట్లు ఫ్రేమ్ చేసి వీళ్ళ మీద కేసులు కడితే ఒకళ్ళిద్దరికి శిక్ష పడితే మిగతా వాళ్ళంతా కూడా దారిలోకి వస్తారని చెప్పి చెప్తూ దీనికి ఈ విధంగా దీనికి అంతలోని చర్చకు కారణమైన సాయిధరమ్ తేజ్ గారిని మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.